ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తుండడం పరిస్థితి. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు సార్? మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఈరోజు సెలవు దినాల్లోన తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ విషయం పైన మీరు ఏం స్పందిస్తారు? ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి క్లాసులు నిర్వహిస్తున్నారా? వేలకు వేల ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. బుక్స్ ఫీజు, యూనిఫామ్ ఫీజు, రకరకాల పేర్లతో ఈరోజు శ్రీ చైతన్య యాజమాన్యం ఫీజులు వసూలు చేస్తా ఉంది. జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు? అంటే కేవలం మీరు సీటుకు మాత్రం పరిమితం అవుతున్నారా? ఇంత పెద్ద ఆదోని డివిజన్ రానున్న రోజుల్లో జిల్లా అవుతా ఉంది. జిల్లా అవుతున్న ఈ ఆ సందర్భంగా ఈరోజు సెలవు దినాల్లో ఈరోజు నిన్న జరిగినటువంటి ఇది ఘటన, చైతన్య స్కూల్లో మనోభావాలు విద్యార్థులు ప్రభుత్వ నిబంధనలు ఏదైతే సెలవు దినాల్లో నిర్వహించకూడదు అనేది ఉందో, మళ్ళీ ప్రభుత్వ నిబంధనలు చైతన్య యాజమాన్యానికి వర్తించవా? అంటే విద్యాశాఖ అధికారి గారు, స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ గారు ఒత్తాసు పలుకుతున్నారా? ఏమైనా ముడుపులు తీసుకుంటున్నారా మీరు? తక్షణమే చైతన్య పాఠశాలను విచారణ చేసి జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఖచ్చితంగా విజిట్ చేసి విచారణ చేసి చైతన్య స్కూల్ గుర్తింపు రద్దు చేయకపోతే పాఠశాల ముందు ఆందోళన కార్యక్రమాలు డిఎస్ఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అలాగే సెలవు దినాల్లో కూడా టీచర్స్ ఇండ్ల దగ్గర వండుకోకున్నట్ల వర్కింగ్ డేస్ లో కూడా సండే రోజును కూడా పిల్లంపించుకొని వర్క్ చేపించుకొని శాలరీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ప్రభుత్వ నిబంధనలు ఏం ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు వర్తించవా? అంటే ఈ నిబంధనలు ఎందుకున్నాయి? అంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు స్కూల్ పాఠశాలలు నడుపుతా ఉన్నారా? రాజ్యాంగబద్ధంగా ఈరోజు ఏవైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేనిఫెస్టో తీసుకొని వాటిని ఫాలో కావాలని మరి విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.